దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని నేను ఆశపడతా ఉన్నాను. మీ అందరి నిమిత్తము కూడా అనుదినము కూడా భారంతో ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా దేవుని యొక్క రాకడ కొరకు కూడా సిద్ధపడి ఉన్నారని నేనైతే ఎంతగానో ఆశపడుతున్నాను, విశ్వసించబద్దునే కూడా ఉన్నాను. మరి సిద్ధపడ్డారా లేదా అనేటువంటిది మీరు పరిశీలించుకోవాల్సినటువంటి విషయం. ఎందుకు నేను ఈ మాట చెప్తా ఉన్నానంటే, దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నది. మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నాము. ఆఖర గడియలో మానవ ప్రపంచం అంతా కూడా ప్రస్తుతం కనబడతా ఉంది అనేటువంటి విషయాన్ని అనేక మాసాల నుంచి కూడా నేను తెలియపరుస్తూనే ఉన్నాను. దేవుని రాకడ సమీపిస్తూ ఉందండి. దేవుడు ఏ సమయంలోనే రావచ్చండి. ఒకవేళ రక్షణ లేనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే అర్జెంటుగా రక్షణ పొందుకోండి. ఒకవేళ రక్షణ పొందుకుని కూడా ఇంకనూ కూడా మార్పు మారు మనసు లేని వ్యక్తులు ఎవరైనా ఉంటే దయచేసి త్వరగా మారు మనసు వైపుగా మీ జీవితాలు నడిపించుకోండి. దేవుని యొక్క రాకడికి సిద్ధపడండి అని చెప్పి చాలా రోజుల నుంచి దేవుని ఆత్మూలంగా మొరపెడతా ఉన్నాను. మరి ఎంతమంది సిద్ధపడుతున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ మనం ఉన్నది మాత్రం అంత్య దినాల్లోనే. ఇంకా ఆయన వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది అని నమ్మడానికి అనేకమైన ఆధారాలు ఉన్నాయి. అనేకమైనటువంటి గుర్తులన్నీ కూడా, సూచనలన్నీ కూడా లేఖనానుసారమైన రీతిలో ప్రస్తుత ప్రపంచంలో నెరవేర్పులోకి వస్తూ ఉన్నాయి. దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చేటువంటి సమయంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, లోక పరిస్థితులన్నీ కూడా ఏ విధంగా ఉంటాయి, లోకంలో జరిగేటువంటి వినాశనాల గురించి, భూకంపాల గురించి, యుద్ధ వాతావరణం గురించి, యుద్ధ సమాచారాల గురించి, అలాగే ఎన్విరాన్మెంటల్ చేంజెస్ గురించి, అలాగే కరువుల గురించి, వీటన్నిటిని గురించి కూడా దేవుడు తెలియపరిచాడు. నేను వస్తున్నాను అనే సమయానికి మీకు ఎలా అర్థం అవ్వాలంటే ఇలాంటివి జరుగుతానైనా ఇలాంటివి జరుగుతానైనా అని చెప్పి ఆయన ముందుగానే హెచ్చరిస్తూ లోకానికి ఒక చక్కటి సూచన ఆధారాన్ని మిగిల్చి వెళ్ళిపోయాడు. ఆ ఆధారాల్లో చాలా ఉన్నాయి కదండి. భూకంపాలు వస్తాయని ఉన్నాయి, కరువులు సంభవిస్తాయని ఉన్నాయి, పెస్టిసైడ్స్ ఉన్నాయి, అంటే రోగాలు ఎదురవుతాయని ఉన్నాయి, వ్యాధులు కొత్త కొత్త వ్యాధులన్నీ కూడా ఎదురవుతాయని ఉన్నాయి, కరువులు సంభవిస్తాయని ఉన్నాయి. ఇవన్నీ కూడా వాతావరణంలో మార్పులు అనేటువంటివి కూడా కనబడతాయి అనేటువంటి విషయాన్ని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ముందుగానే హెచ్చరిస్తూ మాట్లాడారు. కానీ మనం ఉన్నది చివరి రోజుల్లోనే, మనం ఉన్నది ఆఖరి గడియలోనే అని నమ్మడానికి ఇంతకంటే పెద్ద ఆధారం కానీ, ఇంతకంటే పెద్ద గుర్తు కానీ ఇంకేది కూడా అవసరం లేదని అనుకుంటాను.
ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అన్నారండి, నేను తలుపు యొద్ద ఉన్నాను, ఇంక నేను వచ్చేటువంటి సమయం ఆసన్నమైపోయింది, నేను ద్వారమునొద్దన నిలవబడి ఇంక ప్రయాణాన్ని మొదలుపెట్టేటువంటి పరిస్థితుల్లో ఉన్నాను అని మీకు ఎలా అర్థమవుతుందంటే, అంజూరపు చెట్టు చిగురుస్తుంది అనేటువంటి ఉపమానాన్ని ఆయన తెలియపరుస్తూ మాట్లాడాడు. అవునంటారా కదంటారు? అంజూరపు చెట్టు చిగురుస్తుంది అనేటువంటి విషయాన్ని. అయితే దానికి దీనికి సంబంధం ఏముందండి? అంజూరపు చెట్లు చిగురించకపోతే ఆ రాళ్ళు కానీ చిగురిస్తాయండి అని మీరు అనుకోవచ్చేమో. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఒకనొక సమయంలో బేతనీ అనేటువంటి ప్రాంతంలో ఆయన బస చేసి తర్వాత రోజున మళ్ళీ ఆ ఊరిలోకి, పల్లెల్లోకి మళ్ళీ ప్రయాణం అవుతున్నటువంటి సమయంలో ఆయనకి ఆకలి పుట్టింది. ఎప్పుడైతే ఆయనకి ఆకలి వేసిందో వెంటనే ఆయన కనబడినటువంటి ఒక చెట్టు ఏదన్నా ఉందంటే అంజూరపు చెట్టే. అంజూరపు చెట్టు కనబడిన వెంటనే అంజూరపు చెట్టు నిండా కూడా చక్కటి పచ్చటి చిగురాకులన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. ఇంకా ఆ ప్రభు యేసుక్రీస్తు వారు అనుకున్నారు, నా ఆకలి తీరుతుంది, ఇంకా చెట్టుల్లో ఖచ్చితంగా ఫలాలు ఉంటాయని చెప్పి ఆశపడుతూ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళే సమయానికి చెట్టుకు ఆకులు అయితే ఉన్నాయి కానీ చెట్టుకు ఫలాలు లేకుండా ఉన్నాయి. వెంటనే ప్రభు యేసు వారు ఆ చెట్టుని శపించినటువంటి పరిస్థితులు కూడా లేఖనాల్లో మనం గమనించాం. ఉన్నపాటిగా అంత పచ్చని చెట్టు కూడా డ్రై అయిపోయింది, ఎండిపోయింది. వెంటనే శిష్యులు కూడా విభ్రాంతి పొందారు, ఆశ్చర్యపడ్డారు. ఇదేంటి, ఇప్పటి వరకు పచ్చగా ఉన్నటువంటి ఈ అంజూరపు చెట్టు, ఇప్పటి వరకు కూడా నిగనిగలాడుతున్నటువంటి ఈ చెట్టు ఉన్నపాటిగా ఎండిపోయిందేటి అని చెప్పి అన్నప్పుడు దేవుడు ఒక ఉపమానాన్ని, మీకు ఆ విశ్వాసం ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలియపరిచారు. అంటే Israel దేశంలో యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితం శపించినటువంటి అంజూరపు చెట్టు ఎప్పటికీ కూడా ఎండిపోయి ఉంది. ఎందుకంటే దేవుని యొక్క శాపం దాని మీద ఉంది కనుక ఇంకా అది ఫలింపులోకి రాలేదు, ఇంకా అది ఫలించలేదు. కొన్ని జీవితాలు కూడా దేవుని మూలంగా శపించబడతాయి. పితరుల యొక్క ఆ పాపాల మూలంగా వాళ్ళ వాళ్ళ నుంచి వచ్చినటువంటి శాపాలు కూడా అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. వాళ్ళ జీవితాల్లో ఫలింపు ఉండదు. కాబట్టి ఇలాగా ఈ రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి శపించబడినటువంటి చెట్టు ఇప్పటికీ కూడా Israel దేశంలో కనబడుతూ ఉంది. ఎవరు వెళ్ళినా సరే చక్కగా కనబడేటువంటి, చూసేటువంటి అవకాశం కూడా ఉన్నదే. గనుక చాలామందికి ఒక ఒక నమ్మకం ఉందండి. ఏంటి ఆ నమ్మకం అంటే, ఇదే అంజూరపు చెట్టును గూర్చి యేసుక్రీస్తు ప్రభు వారు రాకడ సమయంలో ఉద్దేశించి మాట్లాడిన మాట ఒకటి ఉంది. ఏంటంటే Matthew సువార్త ఇరవై నాలుగో అధ్యాయానికైనా మనం చదివితే ఇరవై నాలుగో అధ్యాయం మధ్య భాగం నుంచి అంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ గురించినటువంటి సూచనలు, గుర్తులన్నీ కూడా ఆయన ముందుగా తెలియపరుస్తున్నటువంటి అధ్యాయం అది. శిష్యులు ఎప్పుడైతే కొండ మీద ఉన్నటువంటి సమయంలో వెళ్ళి, నాయన సూచనలు ఏమైనా చెప్పగలవా, గుర్తులు ఏమైనా చెప్పగలగా, నువ్వు వస్తున్నావని చెప్పి మేము ఎలా తెలుసుకోవాలి అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు రాకడికి ముందు జరిగేటువంటి విషయాలు, సూచనలు, గుర్తులు అన్నింటినీ కూడా అక్కడ చెప్పడానికి, ఆ చెప్పినటువంటి ప్రతి మాట కూడా Matthew ఇరవై నాలుగో అధ్యాయంలో పొందుపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడ్డాడు. అయితే ఈ గుర్తులన్నీ చెప్పేసిన తర్వాత ఇరవై నాలుగు Matthew ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలకైనా మనం చూస్తానండి, అక్కడ ఒక మాట మాట్లాడతాడు. చూడండి, నేను చదువుతున్నాను ముప్పై రెండవ వచనం. అంటే ఈ రాకడ గుర్తులన్నీ కూడా ఈ విధంగా ఉంటాయని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన లాస్ట్లో ఈ మాటను ఉపయోగిస్తారు ఆయన. ముప్పై రెండవ వచనం ఇరవై నాలుగో అధ్యాయం, అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి, అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలం ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకోండి. ఇది ఉపమానంగా చెప్తున్నాడు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇదేదో సువార్తనో లేకపోతే ఆత్మీయ బలాన్నో అందించేటువంటి విషయం అయితే కాదు, కానీ రాకడకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా బోధించిన తర్వాత ఉపయోగించినటువంటి మాట కనుక ఖచ్చితంగా ఇవన్నీ జరిగిన తర్వాత మీకు ఒక గుర్తుంది ఏంటంటే అంజూరపు చెట్టు చిగురుస్తుంది అనేటువంటి మాటని చాలామంది నమ్ముతూ ఉంటారు. చాలామంది ఇప్పటికీ కూడా ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు అంజూరపు చెట్టు మళ్ళీ చిగురుస్తుందా, ఇంకా అంజూరపు చెట్టు అనేటువంటిది కానీ చిగురించడం మొదలుపెట్టిందంటే మనం ఉన్నది ఇంకా అంత్య దినాల్లోనే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఆగమనం కూడా ఆసన్నమైపోయింది అని చెప్పి ఎదురు చూసేటువంటి వారు, విశ్వాసంతో కనిపెట్టుకునేటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఆ చాలామందిలో నేను కూడా ఒకడినే. వాస్తవానికి అంజూరపు చెట్టు చిగురుచున్నప్పుడు ఆ ఈ సంగతులన్నీ కూడా ఇంకా నెరవేరేటువంటి దినం ఆసన్నమైంది అనేటువంటి మాటని చాలామంది ఒకలాగా తీసుకుంటారు. వాస్తవానికి అంజూరపు చెట్టు అనేటువంటిది Israel కి సాదృశ్యంగా ఉన్నటువంటిది. వాస్తవానికి ఆ విధంగా మనం ఆలోచించినా సరే అంజూరపు చెట్టు అనేటువంటిది Israel కి సాదృశ్యంగా ఉంది కనుక అది చిగురిస్తుంది అన్నాడు ప్రభు అయిన యేసు వారు. చిగురిచింది. ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయినటువంటి యూదులందరూ కూడా మళ్ళీ తిరిగి ఐక్యపరచబడ్డారు. Israel అంతా కూడా బలోపేతం చెందింది. ఒకే అంచు మీద నిలబడ్డారు, ఒకే చేతిలో చేయి పట్టుకుని నిలబడి Israel జనాంగం అంతా కూడా చిగురుస్తూ ఉంది, పాపులేట్ అయింది. అలాగే ఆ కంట్రీ కూడా డెవలప్ అవుతూ ఉంది, రోజు రోజుకి కూడా బలోపేతాన్ని పొందుకుంటా ఉంది. కాబట్టి ఆ విధంగా తీసుకున్నా సరే Israel చిగురుస్తుంది అనేటువంటి తీసుకోవచ్చు. కానీ నూటిలో డెబ్బై శాతం మంది నమ్మేటువంటిది మాత్రం ఒకటేనండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఏ అంజూరపు చెట్టునైతే శపించారో ఆ శపించినటువంటి కారణాన్ని బట్టి ఏ చెట్టు అయితే ఎండిపోయిందో, ఆ ఎండిపోయినటువంటి అంజూరపు చెట్టు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో చిగురుస్తుంది. చిగురిచ్చినప్పుడు మనకు అర్థం అవ్వాలి, ఇంకా రాకడ సమయం ఆసన్నమైపోయింది అని నమ్మి విశ్వసించి ఎదురు చూస్తూ కనిపెట్టేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకడినే. అయితే మీకు తెలిసినటువంటి తెలి మీకు తెలియనటువంటి ఒక విషయం ఏంటంటే, రెండు వేల సంవత్సరాల క్రితం నుండి ఏ అంజూరపు చెట్టు అయితే ఎండిపోయిందో దేవుని యొక్క శాపానికి, ఆ అంజూరపు చెట్టు కొన్ని దినాల నుండి చిగిర్చడం మొదలుపెట్టింది. ఏ అంజూరపు చెట్టు అయితే దేవుని యొక్క ఉగ్రతకు పాలైపోయిందో, దేవుని యొక్క మాటకి శపించబడిందో, అదే అంజూరపు చెట్టు చిగురుస్తూ ఉందంటండి Israel దేశంలో. అందరూ కూడా ఆశ్చర్యపడతా ఉన్నారు, ఇంకా సమయం లేదు మనకి, ఇంక దేవుడు వచ్చేటువంటి సమయం ఆసన్నం అయిపోయింది, కాబట్టి మనం ఎప్పటికైనా సరే సిద్ధపడాలి, ఎప్పటికైనా సరే లోకం యొక్క నేత్రాలు తెరవబడాలి అని ఎదురు చూస్తూ ప్రార్థించేటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదంటాను. అంజూరపు చెట్టు చిగిర్చింది. యేసుక్రీస్తు ప్రభు వారు శపించినటువంటి ఆ చెట్టు తిరిగి చిగుర్చడం అనేటువంటిది కనబడతా ఉంది. కావాలంటే నేను అది స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తాను, మీరు గమనించుకోవచ్చు, చూడొచ్చు ఒకసారి. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకండి అమ్మా. ఇంకా దేవుడు ఎప్పుడో వస్తాడు, ఓ రావడానికి ఇంకా సమయం ఉందిలే, ఇంకా జరగవలసినవి చాలా ఉన్నాయిలే అనేటువంటి బోధలన్నీ కూడా అబద్ధమైనటువంటి బోధలు అంటాను. ఏ దినమునో ఏది సంభవించినో నీకు తెలియదు. హఠాత్తుగా వస్తాడు అంటున్నాడు ఆయన, చెప్పి రానంటున్నాడు ఆయన, దొంగవలే వస్తానంటున్నాడు. అలాంటి దొంగవలే వస్తాననేటువంటి మాటను సైతం మర్చిపోయి ఇంకా సమయం ఉందండి, ఇంకా జరగవలసినటువంటి విషయాలు చాలా జరగాలండి, ఇంకా టైం ఉంది అన్నట్టుగా ఒకవేళ ఆలస్యం చేస్తున్నటువంటి వ్యక్తులు తప్పుడు బోధలను బట్టి ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ అందరినీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి రీతిలో హెచ్చరిస్తా ఉన్నాను. ఇంకా సమయం లేదు. భూమి యొక్క సమయం అంతిమ సమయం ఆసన్నం అయిపోయింది. సృష్టి అంతా కూడా, యావ సృష్టి అంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ కొరకు సిద్ధపడతా ఉంది. కానీ తన స్వారూప్యంలో రూపొందించబడినటువంటి మానవులే ఇంకనూ కూడా సిద్ధపడట్లేదు. భూమి సిద్ధపడతా ఉంది, భూకంపాలు వస్తూ ఉన్నాయి, చూపుతూ ఉంది, నేను రెడీగా ఉన్నాను, నేను రెడీగా ఉన్నానని చెప్పి అది చూపుతూ ఉంది. అంతరిక్షం అంతా కూడా సిద్ధపడతా ఉంది. ఎన్నో సూచనలు ఆకాశంలో కనబడతా ఉన్నాయి. కొత్త కొత్త మార్పులన్నీ కూడా ఎన్విరాన్మెంటల్గా కనబడతా ఉన్నాయి. అన్నీ కూడా సిద్ధంగానే ఉన్నాయి, కానీ మనం ఇంకా సిద్ధపడలేదేమో. ఆలస్యం చేయకండి. రక్షణ కొరకు ఇంకనూ కూడా ఆలస్యం చేసే వ్యక్తులైతే ఇంక మిమ్మల్ని ఎవరో కూడా తప్పించలేరు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. బాప్తిసం లేని వ్యక్తులందరికీ షేర్ చేయండి. రక్షణ ఉన్నప్పటికీ కూడా కొన్ని వ్యసనాలను బట్టి, కొన్ని అలవాట్లను బట్టి, కొన్ని లోటుపాట్లను బట్టి ఇంకనూ కూడా దేవునికి దూరంగా బ్రతుకుతున్నటువంటి వ్యక్తులకు కూడా తప్పక తెలియవలసినటువంటి విషయం లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాయి. అంజూరపు చెట్టు చిగుర్చినప్పుడు నేను ద్వారమునద్దే ఉన్నాను అని మీరు గమనించుకోవాలి. నేను తలుపునద్దే ఉన్నాను, ఇక బయలుదేరడమే ఆలస్యం అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోగలగాలి అని ప్రభువైన యేసుక్రీస్తు వారు ముందుగానే హెచ్చరిస్తూ మనకు తెలియపరిచారు. కాబట్టి సంతోషించేటువంటి విషయమే, సంతోషించేటువంటి విషయమే కనుక దయచేసి అనేక మందికి షేర్ చేయండి. ఆత్మీయంగా ఇంకనూ కూడా బలపడండి. God bless you. God bless the entire world. Amen, amen, amen.